హెల్దీగా మరియు టేస్టీగా ఉండే రాగి తోపాని ఈ విధంగా చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్ రాగి పిండిలో ఒక కప్పు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని బాండిలో 2 కప్పుల బెల్లం, 2 కప్పుల వాటర్ వేసుకొని బెల్లం అంతా కూడా పూర్తి కరిగించేసుకోండి. తర్వాత దీంట్లో రాగి పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక పక్క మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఎక్కడ కూడా ముద్దలు కట్టకుండా చూసుకోండి. దీన్ని సిమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాక కొద్దిగా యాలకుల పొడి, 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోండి. పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనంతా కూడా బాండి నుంచి సపరేట్ అయ్యే వరకు సిమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. చూడండి, ఇలా దగ్గర పడిపోయాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం వేరొక మౌల్డ్లోకి తీసుకోవాలండి. ముందుగా మౌల్డ్కి నెయ్యిని అప్లై చేసేసుకొని డ్రై ఫ్రూట్స్ చల్లేసుకోండి. ఈ రాగి తోపాని దాంట్లోకి వేసుకొని చుట్టూ నీట్గా స్ప్రెడ్ చేసుకొని డీమోల్డ్ చేసుకోండి. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే రాగి తోప రెడీ అవుతుంది. మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.